5 సంవత్సరాలుగా గడిచిన ప్రభుత్వంలో ఇంటింటికి పింఛనీ పథకాలు, అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నామని అంటున్నారు. కరెక్టే. కానీ కింద స్థాయి వాళ్ళకు మాత్రం అలాంటివి ఏమీ అందలేదంట. ఇల్లు వాకిలి ఉన్న వాళ్ళకు ఒకటో తేదీ వచ్చేళ్ళకు డోర్ ఏమో కొట్టి పింఛనీ ఇస్తున్నారు. కొందరికైతే ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, అసలు ఓటర్ హక్కే లేదనమాట. అలాంటి మాటల్లోనే విని మనం తెలుసుకుందాం. మీది?
మాది పుంగనూరు సొంతూరు.
సొంతూరు పుంగనూరు. పెద్దిరెడ్డి రామచంద్రరావు ఊరు పుంగనూరు.
మా కొడుకులు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడే ఉన్నాం.
ఏ ఊర్లో ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ ఉన్నారు సార్. వాళ్ళకు కూడా ఏం లేదు.
ఎక్కడ?
దేవుడు మార్కెట్ పక్క.
ఈ వెనకాల.
గుడిసెలు వేసుకోలేదా?
ఆహా, గుడిసెలు వేసుకో అన్నారు. ఏమ్మా, మీకు పింఛన్ రాలేదా?
రాలేదు స్వామి.
ఎందుకు? మీ వాలంటీర్లు ఏం చేస్తున్నారు?
మా వాళ్ళకి బాగలేకున్నా అండి. ఏదో మా బాధ మేము మా ఇంటి బాగలేక కాలు చూడు ఎట్లుందో.
అది మీకు ఇద్దరికి పింఛనీలు రాలేదా?
లేదు స్వామి, నిజంగా దేవుని సచ్చిగా లేదు, భగవంతు సచ్చిగా లేదు.
అందరికీ పింఛనీ ఇస్తామంటారు ఈ ప్రభుత్వంలో.
లేదు స్వామి, నిజంగా భగవంతు చచ్చిగా, నా సచ్చిగా, నా బిడ్డలు సచ్చిగా లేదు నాకు స్వామి. అసలు ఆధార్ కార్డులు లేవు, ఎట్లా మేము బతుకుదుము?
రేషన్ కార్డులు?
ఏదీ లేదు.
ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఏవీ లేవు.
ఏమీ లేవు. అడుకొచ్చుకుంటాను తోలు వేసుకొని. మా కంట్లో నీళ్లు కారుతాయి అంతే తలుచుకుంటే. మీ అట్లా బిడ్డలు బట్టి మమ్మల్ని కాపాడుతా అన్నారు.
అందరికీ ఏదైనా చెప్తాను, కాలనీలు ఇస్తున్నారు, రేషన్ కార్డులు ఇస్తున్నారు, అందరికీ అన్ని ఉన్నాయంట, నిరుద్యోగ భృతి ఉంది అంటున్నారు, మీకు ఎందుకు లేవు?
లేవు. మేమేం చేద్దాము? ఎవరి కాలు పడుతాం మేము పోయి? ఎవరి కాలు పెట్టి అట్లుగా ఉన్నాము? అదే అడుక్కోవాలి, తినాలా, ఉండాలి. బిడ్డలు పాపలు అట్లే సాకినాం.